ఓ నిజాం పిశాచమా కానరాడు నీ వంటి రాజు చరితలో మనెన్నడు అని దాశరథి కృష్ణమాచార్య అన్నాడు. దాశరథి కృష్ణమాచార్య ఎందుకు ఆ మాట అన్నాడంటే, నిజాం కాలంలో ఉన్నటువంటి శిస్తు దోపిడీ కావచ్చు, నిజాం కాలంలో ఉన్నటువంటి అరాచకాలు కావచ్చు, సామాన్య జనుల్ని పీడించే విధానం కావచ్చు, ఇవన్నీ ఆ రోజుల్లో ఉన్నటువంటి సామాజిక వ్యవస్థని ప్రతిబింబించే విధంగా దాశరథి కృష్ణమాచార్య ఆ మాట అనాల్సి వచ్చింది. ఇవాళ తెలంగాణలో ఉన్న రెవెన్యూ సిస్టమ్ కూడా అట్లనే ఉంది. ఎందుకంటే రీసెంట్గా మనం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఎంఆర్ఓ అరెస్ట్ అయిన సంగతిని మనందరం చూసినాం. ఎంఆర్ఓ అరెస్ట్ అయితే రైతులంతా బయటికి వెళ్ళి, సామాన్య ప్రజలంతా బయటికి వెళ్ళి దీపావళి పండుగ చేసిరు బాంబులు కాల్చి. ఒక్కసారి ఆ సీన్ చూడండి, మళ్ళీ వచ్చి సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. చూసిరు కదా, న్యూస్ ఛానల్స్, వార్తాపత్రికలు, సామాజిక మాధ్యమాలు మొత్తం కూడా రంగారెడ్డి జిల్లా తలకొండపల్లిలో ముందే, తెలంగాణ అంతటికంటే ముందే తలకొండపల్లిలో దీపావళి వచ్చిందేమనుకున్నారు. తర్వాత చూస్తే ఎంఆర్ఓ నాగార్జున, తర్వాత అటెండరు. ఎంఆర్ఓ నాగార్జున 22 కుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయడానికి డబ్బులు తీసుకొని ఏసీపీ అడ్డంగా దొరికిండు. డబ్బులు డైరెక్ట్గా తీసుకోకుండా అటెండర్ యాదగిరి సహాయంతో ఆయన లంచం తీసుకోవడం జరిగిందనమాట. అయితే ఎప్పుడు ఎవడో ఒకడు దొరికినప్పుడల్లా ఈ రెవెన్యూ అధికారులు దొంగలు, ఈ రెవెన్యూ అధికారులు అవినీతి పరులు, కరప్షన్ అంతా రెవెన్యూ అడ్డాగా జరుగుతుంది అని మనం ముసలి కన్నీరు 4 రోజులు కార్చి మొత్తం సబ్జెక్ట్ అంతా మర్చిపోతాం అనమాట. అయితే రెవెన్యూలో అవినీతి గురించి మాట్లాడే ముందు, రెవెన్యూలో జరుగుతున్న అక్రమాల గురించి మాట్లాడే ముందు దీనికి సొసైటీ ఎందుకు కారణమో, సొసైటీ దీనికి ఇండైరెక్ట్గా ఎట్లా కాంట్రిబ్యూట్ చేస్తుందో మాట్లాడుకొని ఒక 5 కేసులు మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏం చేస్తారు సొసైటీలో సాధారణంగా, ఎవరికన్నా పిల్లనియ్యాలంటే పిల్లగాడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నంట, మంచి ఆదాయం అంట, మంచి రెస్పెక్ట్ అంట, సమాజంలో మంచి గౌరవం అంట అని మాట్లాడుకుంటారు అనమాట. ఫస్ట్ ఇది ఈ అవినీతిని పెంచి పోషించేది మనమే. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, పేరెంటల్ సిస్టమ్ కావచ్చు, రెండు కూడా రెవెన్యూ సిస్టంలో పనిచేస్తే పేద రైతులకు సాయం చేయొచ్చు, కాయకష్టం చేసే కార్మిక కర్షకులకి మనం హెల్ప్ చేయొచ్చు, లేకపోతే పేద కుటుంబాలకు రేషన్ కార్డులు ఇవ్వచ్చు, జాగలేని కాడ జాగలు ఇప్పించి ఇల్లులు కట్టియొచ్చు అని సోషల్ కాజ్ గురించి ఎవ్వడు మాట్లాడ్డనమాట. ఐఏఎస్ పాస్ అయితే ఒక జిల్లాకి కింగ్ లాగా పనిచేయొచ్చు అని చెప్తారు, కానీ జిల్లాకి కింగ్ అయ్యి జిల్లాని రాజులాగా పాలించడం అంటే జిల్లాలో ఖాళీ భూములు ఎక్కడున్నాయి, మున్సిపాలిటీ వివాదాస్పద భూములు ఎక్కడున్నాయి, అసైన్డ్ భూములు ఎక్కడున్నాయి, ఎక్కడ ఆక్రమించుకోవాలి, ఎక్కడ దొంగతనం చేయాలి, ఇవన్నీ కాదు మనం మాట్లాడేది. మనం ఏం మాట్లాడాలంటే ఐఏఎస్ అనే పొజిషన్ ఎట్లా ఉపయోగపడుతుంది, ఎంఆర్ఓ అనే ఉద్యోగం ఎట్లా ఉపయోగపడుతుంది, ఆర్ఐ అనే ఉద్యోగం ఎట్లా ఉపయోగపడుతుంది అనేది ఎవ్వడు చెప్పడు అనమాట. ముందుగా ఫస్ట్ ఏంటంటే రెవెన్యూ, తర్వాత రెస్పెక్ట్, తర్వాత రెప్యుటేషన్ సొసైటీలో, వీటి గురించే మాట్లాడతారు. కానీ ఈ పలానా ఉద్యోగం వస్తే వచ్చేటువంటి సోషల్ కాజ్ కోసం ఎట్లా పనిచేయాలి, సోషల్ కాజ్ కోసం ఈ పొజిషన్లో ఉంటే ఏం చేయొచ్చు అనేది అన్ఫార్చునేట్లీ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చెప్పదనమాట. సరే, పాయింట్కి వద్దాం. ఇదేనా ఫస్ట్ ఈ ఎంఆర్ఓ గురించి, ఈ పర్టికులర్ ఎంఆర్ఓ గురించి మనం మాట్లాడుకుంటే తలకొండపల్లిలో ఆయన వచ్చి 6 నెలలు అయిందనమాట. 6 నెలల్లో ఆయన పరిష్కరించిన సమస్యలు ఎన్నో మనకు తెలియదు, కానీ 50 మంది రైతులు డైరెక్ట్గా చెప్తున్నారనమాట, ఇతను డైరెక్ట్గా లంచం అడుగుతున్నాడు. ఒక్కొక్క సర్వీస్కి ఇంత, ల్యాండ్ మ్యూటేషన్కి, ల్యాండ్ రిజిస్ట్రేషన్కి, తర్వాత ల్యాండ్ కన్వర్షన్కి ఒక్కొక్క సర్వీస్కి ఒక్కొక్క రేట్ అనమాట. 6 నెలల్లో 50 కంప్లైంట్స్ అంటే ఈ ఎంఆర్ఓలు కానీ లేకపోతే ఈ ఆర్ఐలు కానీ ఏఆర్ఐలు కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మండలానికి వచ్చే ముందు ఆ మండలంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని ఆ సమస్యల్ని అధ్యయనం చేయట్లే. ఆ మండలంలో ఉన్న సమస్యల నుంచి మనకొచ్చే రెవెన్యూ ఎంత, మనకి రాలే కాసులెన్ని అని స్టడీ చేసి వస్తున్నారు అనమాట. నేను ఒక 5 కేసులు రాసుకొని వచ్చిన, ఆ 5 కేసుల గురించి మనం మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెవెన్యూని అత్యధికంగా ఇచ్చే డిపార్ట్మెంట్స్లో రెవెన్యూ ఫస్ట్ ఉంది, మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ ఒక 5 కేసులు మాట్లాడుకుందాం. భూపాలపల్లి జిల్లాలో ఎంఆర్ఓ ధరణిలో ల్యాండ్ మార్చడానికి, ధరణిలో మార్పులు చేయడానికి 2 లక్షలు డిమాండ్ చేసి ఏసీపీకి అడ్డంగా దొరికిందనమాట. ఇదొక కేసు. తర్వాత పెద్దపల్లి ఎంఆర్ఓ రమేష్, ఇదైతే మరీ దారుణం. ఒక రైతు ట్రాక్టరు సీజ్ చేయబడ్డదనమాట. సీజ్ చేయబడ్డ ట్రాక్టర్ని విడిపించడానికి 12,000 డిమాండ్ చేసిందనమాట. ఇంతకంటే చీప్ థింకింగ్ ఏదైనా ఉంటుందా చెప్పండి మీరే. ఒక ఎంఆర్ఓ శాలరీ ఎంత ఉంటుంది మీరు చెప్పగలరా? ఒక ఎంఆర్ఓ శాలరీ యావరేజ్గా ఎంత ఉంటుందో మీరే ఇమాజిన్ చేసుకోండి. ఆ ఎంఆర్ఓకి వచ్చే అడిషనల్ ఇన్కమ్ ఎంతో మీరే ఊహించుకోండి. అంటే చిన్న ట్రాక్టర్ వదిలిపెట్టడానికి కూడా 12,000 డిమాండ్ చేసే పరిస్థితి వచ్చిందంటే రెవెన్యూ సిస్టమ్ ఎంత దారుణంగా ఉందో ఆలోచించండి. I will give one more example. Caste certificate, income certificate, birth certificate, death certificate, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు, ఒక్కొక్క ఆయనకు ఒక్కొక్క రేటు, ఎంఆర్ఓకి ఒక రేటు, ఆర్ఐకి ఒక రేటు, జూనియర్ అసిస్టెంట్కి ఒక రేటు, అందులో కాగితాలు మోసే అటెండర్కి ఒక రేటు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు, కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఒక రేటు అనమాట. తర్వాత నల్గొండ జిల్లాలో డిండి మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కు ప్రాసెస్ చేయడానికి 5,000 రూపాయలు. చూడండి ఎంత చీప్గా దిగజారిపోయిందో రెవెన్యూ సిస్టమ్. మళ్ళీ హన్మకొండకు వద్దాం. వరంగల్ జిల్లాలోనే హన్మకొండలో ల్యాండ్ మ్యూటేషన్ చేయడానికి 10,000 డిమాండ్ చేసింది. దాని తర్వాత కరీంనగర్ జిల్లా మెట్పల్లిలో నాలా కన్వర్షన్ కోసం 7,000 అనమాట.
ఎప్పుడు మనం రెవెన్యూ సిస్టంలో అక్రమాల గురించి, అవినీతి గురించి మాట్లాడుకొని మాట్లాడుకొని అలసిపోయి ఉన్నాం కదా. సరే, చాలామంది ఇక్కడ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎడ్యుకేటెడ్ ఉంటారు. మొత్తం ఆన్లైన్ సిస్టమ్ చేయాలా, ఏసీబీ చాలా స్ట్రిక్ట్గా పనిచేయాలా, తర్వాత కంటిన్యూస్ స్క్రూటినీ ఉండాలా, తర్వాత అవినీతికి పాల్పడ్డ వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని మాట్లాడతాం అనమాట. ధరణి అనేది ఆన్లైనే. ధరణి అనేది ల్యాండ్ రిజిస్ట్రేషన్ కానీ, మ్యూటేషన్ కానీ, కన్వర్షన్ కానీ ధరణి మొత్తం ఆన్లైన్లోనే జరుగుతుంది అనమాట. ఆన్లైన్లో జరిగినా ఏం జరిగినా సరే రెవెన్యూ సిస్టంలో ఉన్న కొంతమంది మహానుభావులు ఉంటారే, ఆ మహానుభావులు ఏం చేస్తారంటే ఈ ఆన్లైన్ సర్వీస్లో కూడా అవినీతి ఎట్లా చేయాలి, పేద ప్రజల్ని ఎట్లా పీడించాలి, తర్వాత పేదోన్ని అమాయకుణ్ణి ఎట్లా పీల్చి పిప్పించేయాలి. నిజాం గురించి మనం మాట్లాడుకున్నాం కదా, నిజాం ఏం చేసిండో మనం చూడలేదులే, కానీ నిజాం కంటే దారుణంగా తయారయ్యారనమాట. ఈ రెవెన్యూ ఆఫీసులకు పోవాలంటే సామాన్యుడు వెన్నులో వణుకు పుట్టే విధంగా తయారు చేశారనమాట. బ్లాక్ లిస్ట్లో పెట్టాలి ఆఫీసర్స్ అని మనం అందరం మాట్లాడతాం అనమాట. వీడు ఇట్లా సస్పెండ్ అవుతాడు, అట్లా పోయి హైకోర్టు నుంచి స్టే తెచ్చుకొని మళ్ళీ పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో జాయిన్ అవుతాడు, అదే క్యాడర్లో జాయిన్ అవుతాడు. ఎంఆర్ఓ నుంచి మరి ఏఆర్ఐకో లేకపోతే ఆర్ఐకో డిమోట్ చేసినా బాగుంటుంది కదా, లేదు, కోర్టు నుంచి స్టే తెచ్చుకొని మళ్ళీ జాయిన్ అవుతారు అనమాట. మరి ఏంది దీనికి సిస్టమిక్ సొల్యూషనే, సిస్టమిక్ సొల్యూషనే అల్టిమేట్గా జరుగుతుంది అనమాట. అంటే సిస్టంలో ఎంఆర్ఓ ఆఫీస్లో పోతే, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉద్యోగం దొరికితే బాగా రెవెన్యూ ఉంటుంది, రెప్యుటేషన్ ఉంటుంది అని చెప్పడం, తర్వాత మన పని తొందరగా అయిపోవాలి, మన పని తొందరగా అయిపోవాలని చెప్పి 10 రూపాయలేగా లేకపోతే 20 రూపాయలే కానీ ఇవ్వడం అనేది ఈ సిస్టమిక్ బ్యాడ్నెస్ ఏదైతే ఉందో ఈ సిస్టమిక్ బ్యాడ్నెస్ని మనం గెట్ రిడ్ ఆఫ్, అంటే మనం వదిలేసినంత వరకు, వదిలేయనంత వరకు కూడా ఈ అవినీతి ఇట్లనే జరుగుతుంటుంది. రెవెన్యూ సిస్టంలో చాలామంది ఏం చెప్తున్నారంటే కంటిన్యూస్ స్క్రూటినీ జరగాలి, అంటే రెవెన్యూ సిస్టంలో ఒక్కొక్క సర్వీస్కి ఎంత ఫీజు ఉంటుంది అనేది ఆఫీస్ బయట పెట్టాలని, తర్వాత సమాచార హక్కు చట్టం కింద ఏ ఏ సర్వీస్కి ఎంత ఉంటుందో అనేది, ఇప్పటి వరకు ఎన్ని సేవలు చేసిందనేది ఒక చార్ట్ పెట్టాలని, తర్వాత అవినీతికి పాల్పడ్డ కంప్లైంట్స్ ఉన్న ఆఫీసర్స్ లిస్ట్ ఏదైతే ఉందో అది కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని, తర్వాత ఆఫీసర్స్ని కంటిన్యూస్గా స్క్రూటినీ చేయాలని చెప్పేసి చెప్తున్నారనమాట. సిస్టంలో చేంజ్ వచ్చినంత వరకు, అంటే 200లేగా కాస్ట్ సర్టిఫికేట్కి, ఇన్కమ్ సర్టిఫికేట్కి 200లేగా అని మనం ఎప్పుడైతే కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ అలవాటు చేసుకుంటామో అన్కాన్షియస్గా, అంటే unknowingly we are contributing to the corruption of this society. We should get rid of this, otherwise we will never get rid of corruption. That's all. If you have any comments, please comment below. I want to know your opinion. Please kindly subscribe our channel.